Bigg Boss season nine లో మరో వీకెండ్ రావడంతో ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున గారు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి ముందుగా తనుజ దగ్గరకు వచ్చి ఆగారు. తనుజ, ముందుగా నీ హెల్త్ ఎలా ఉందమ్మా అంటే బాగానే ఉంది సార్, ఇప్పుడంతా సర్దుకుంది అని చెప్పడంతో తనుజ నేను నీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను, కానీ అది ఇక్కడ కాదు, నువ్వు కన్వెక్షన్ రూమ్కి వచ్చే అంటూ తనుజాని కన్వెక్షన్ రూమ్కి పిలిపించారు నాగార్జున. అయితే కన్వెక్షన్ రూమ్కి వచ్చిన తనుజకి, తనుజ నీకు ఒక వీడియో ప్లే చేసి చూపించాలనుకుంటున్నానంటూ ఏదైతే చిట్టి పికిల్ రమ్య అలాగే దువ్వాడ మాధురి వీళ్ళిద్దరూ కూడా పవన్ కళ్యాణ్ సైకిల్ చేస్తుంటే తనుజ కూడా తనకి సైకిల్ ఇస్తుంది అంటూ ఏదైతే మాట్లాడుకున్నారో ఆ వీడియో వేసి తనుజకి చూపించిన వెంటనే తనుజకి సౌండ్లు లేవనే చెప్పాలి. అయితే తనుజ నాగార్జునకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి, సార్ నేను ఎప్పుడు అలా లేను సార్ అంటే, నువ్వు చూసావు కదా, నువ్వు నాకేమి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వవసరం లేదు పద అంటూ కన్వెక్షన్ రూమ్ దగ్గర నుంచి బయటకు పిలిపించారు. అయితే కన్వెక్షన్ రూమ్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత తనుజ నువ్వు లోపల ఏదైతే వీడియో చూసావో అది నీకు క్లారిటీగా అర్థమైంది కదంటే అర్థమైంది సార్ అంటూ చెప్పుకొచ్చింది తనుజ. అయితే ఇప్పుడు ఆడియన్స్ని అడుగుదామంటూ ఆడియన్స్ని అడిగారు. మరి చిట్టి పీకేల్ రమ్య అలాగే దువ్వాడ మాధురి వీళ్ళిద్దరూ కూడా పవన్ కళ్యాణ్ ట్రాప్ చేస్తుంటే అలాగే తనుజ సిగ్నల్స్ ఇస్తుంది అనని మీరు అనుకుంటున్నారా అని ఆడియన్స్ని అడిగితే వాళ్ళు హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ తనుజ మంచిది అనుకుంటలేదంటూ పోల్ ఇవ్వడంతో వెంటనే హౌస్లో ఉన్న దువ్వాడ మాధురికి అలాగే రమ్యకి సౌండ్లు ఎగిరిపోయాయనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా హోస్ట్ నాగార్జున గారు కలగ చేసుకొని, తనుజ నువ్వేం ఫీల్ అవ్వక్కర్లేదు, బయట ఆడియన్స్ నిన్ను నమ్ముతున్నారు అనగానే తనుజ కన్నీటి పర్యాతమయ్యిందనే చెప్పాలి. Thank you so much audience, మీరు నన్ను నమ్మినందుకంటూ కింద పడి మరీ పాదాభివందనాలు తెలియచేసిందనే చెప్పాలి తనుజ. ఇక హోస్ట్ నాగార్జున గారు మాట్లాడుతూ, ఏదేమైనా తనుజ ఈ వారం నీ గేమ్ అయితే చాలా బాగుంది, ఇలాగే కంటిన్యూ అవ్వు, అలాగే భరణి నాన్నతో కూడా కొంచెం బాండింగ్ అనేది తగ్గించుకున్నట్టున్నా కదా, ఒక్కడ గుర్తుపెట్టుకో, నువ్వేంటనేది నీకు మాత్రమే తెలియాలి, ఎవరికి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వవసరం లేదు, ఏదేమైనప్పటికీ కూడా నువ్వు ఒక శివంగివి, ఫైటర్వి అంటూ హోస్ట్ నాగార్జున వీకెండ్ వచ్చిన తనుజాని ఆకాశానికి ఎత్తేశాడనే చెప్పాలి. మరి మొత్తానికి హోస్ట్ నాగార్జున గారు తనుజాని కన్వెక్షన్ రూమ్ కి పిలిచి మరి చిట్టి పికిల్ రమ్య దువ్వాడ మాదిరి బాగోతం బయటపెట్టి వీడియో వేసిన దానిపై మీరేమంటారు? మరి నాగార్జున గారు కరెక్ట్ గానే చేశారా లేకపోతే హౌస్ లో గొడవలు పెట్టడానికి చేశారనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏదేమైనా సరే దువ్వాడ మాదిరికి చిట్టి పికిల్ రమ్యకి దూల తీర్చాడనే చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.